కృపాభరితుడా, నీ ప్రశస్తమైన నామంను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. మీరు రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రభులు పరిపాల కొరకు పరిపాలకుల కొరకు ప్రార్థించమని చెప్పారు తండ్రి. ప్రస్తుతం మా రాష్ట్రంలో తండ్రి పరిపాలకులు మా మారారు ప్రభా. అయితే పార్టీల మీద కక్షతో ప్రజలకు కీడు కలిగించకుండా ప్రతి నాయకునికి ప్రజల మీద ప్రేమను పుట్టించండి, దయను పుట్టించండి, కనికరాన్ని పుట్టించండి స్వామి. దయచేసి ప్రజల కొరకు ఏం చేయాలనో అవన్నీ చేయటానికి అధికారులకు మీరు మనసును పుట్టించమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు, అద్భుతములు, ఆశ్చర్యాలు, మహత్కార్యములు చేయ దేవుడు స్వామి. దయచేసి మీ కృప ప్రజల మీద ఉంచి నడిపించండి, మా రాష్ట్రమును రక్షించండి తండ్రి. ఏ పరిపాలకులు వచ్చినా క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఏ కార్యము ఆలోచించకుండా, ఏ కార్యము చేయకుండా నా తండ్రి ఆ బిడ్డల్ని మీరు ముట్టుమని ప్రార్థిస్తున్నాను. ఒక అద్భుతం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. క్రైస్తవ్యం విస్తరించుటకు, అనేక మందిని వాక్కు విని బలపడుటకు సహాయం చేయండి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. రెండవ రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనము నుండి. చేయకూడదని వేటిని గూర్చి దేవుడు తమకు ఆజ్ఞాపించాడో వాటిని చేసి పూజించుచుండిరి. ఈ రోజున మనము కూడా ఆలోచించాలి. నేను ప్రభుని నమ్ముకున్నాను అనడమే కాదు, నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా ప్రభు ఏం చేయకూడదని మనకు చెప్పాడో అది చేయకుండా ఉండాలి. నేను చాలా పర్యాయాలు వివాహ సందర్భాల్లో చూశాను. హిందువులు ఎలాగ చేస్తారో క్రైస్తవులు కూడా అలాగే చేస్తున్నారు. చాలా పర్యాయాలు సమాధి కార్యక్రమానికి కూడా వెళ్ళాను. హిందువులు ఎలాగ చేస్తారో క్రైస్తవులు కూడా అలాగే చేస్తారు. ఏదో కొంతమంది, ఒక కొంతమంది చాలా భక్తిగా ఆ కార్యక్రమాల్ని కట్టుదిట్టాలతో చేస్తూ ఉంటారు. బర్త్డే విషయాలు ఇలాగే ఎన్నో కార్యాలలో ఆ సాంప్రదాయాలే కనిపిస్తూ ఉంటాయి.
అనగా వీరేమో ప్రభుని నమ్ముకొన్నారు, ప్రభు చేయొద్దు అని చెప్పినటువంటి వాటిని చేస్తూ ఉన్నారు. ఆ రీతిగా చేయకూడదు. బైబిల్ సెలవిస్తుంది, మీ దుర్మార్గములను విడిచిపెట్టి నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్టు నా సేవకులకు ప్రవక్తల ద్వారా మీకు అప్పగించినట్టు ధర్మశాస్త్రమును బట్టి నా ఆజ్ఞలను కట్టడలను అనుసరించుడని సెలవిచ్చి ప్రవక్తలందరి ద్వారాను దీర్ఘదర్శులందరి ద్వారాను యెహోవా ఇజ్రాయేలు వారికిని యూదా వారికిని సాక్ష్యము పలికించాను. ప్రియులారా, యూదా వారి విషయంలోనూ ఇజ్రాయేలు వారి విషయంలోనూ కృపగలిగినటువంటి దేవుడు ప్రవక్తలందరి ద్వారా దీర్ఘదర్శు దర్శుల ద్వారా దేవుడు వారితో మాట్లాడించాడు. ఆయన కట్టడల్ని అనుసరించాలని చెప్పారు. కానీ వారు విన వినని వారై తమ దేవుడైన యెహోవా దృష్టికి విశ్వాసఘాతుకులైపోయారు. ఎన్నో పర్యాయాలు మనము కూడా ప్రభు చెప్పినటువంటి మాటల్ని వినని వారమైపోయాం. దేవుడు చెప్పిన మాటల్ని వినకపోతే మనం చెప్పే మాటలు దేవుడు ఎలాగ వింటాడు? నన్ను గమనించాలి. దేవుడు అప్పు చేయొద్దు అంటాడు. దేవుని వాక్యం సెలవిస్తాది, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు అప్పు చేయరు, అప్పు ఇచ్చెదరని. ఆ వాక్యాన్ని ఆధారం చేసుకొని ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చి, స్వామి, నా కుటుంబ పోషణ లేక నా అవసరాలన్నీ కూడా తీర్చటానికి నేనెక్కడా చేయి చాపకుండా మీ అందు నేను భయము భక్తి కలిగి ఉంటాను. అలాంటి బిడ్డలు అప్పు చేయరని ఉంది, నాకు సహాయం చేయండి అని ప్రభుని అడిగితే ప్రభు సహాయం చేయడా? చాలామంది అప్పు చేసి ప్రభు సహాయం అడుగుతూ ఉంటారు. అది తప్పు. ఏది చేయకూడదన్నాడో అది చేయకూడదు. ఏవి తినకూడదన్నాడో అవి తినకూడదు. ఏవి త్రాగకూడదు అన్నారో అవి త్రాగకూడదు. ఏ స్థలాలకు వెళ్ళకూడదని చెప్పారో అక్కడికి వెళ్ళకూడదు. ఎవరితో స్నేహం చేయకూడదు అన్నారో వారితో స్నేహం చేయకూడదు. ఈ రీతిగా ప్రభు చేయకూడదు, వెళ్ళకూడదు అన్న విషయాలను మాని మన ఇష్టానుసారంగా వెళ్ళి మన ఇష్టానుసారంగా ప్రవర్తించి ఆయన మాట వినని వారైతే దేవుడేం చేస్తాడు? యెహోవా దృష్టికి విశ్వాసఘాతుకులై తమ పితరులు ముష్కరులైనట్లు తాము కూడా ముష్కరులైపోయారు.
మూర్ఖులైపోయారు. ప్రియులారా, ఆయన కట్టడలను తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను, ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రమును విసర్జించి వ్యర్థమైన వాటిని అనుసరించుచు వ్యర్థులైపోయారు. వాడుకల చొప్పున మీరు చేయకూడదని యెహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూనున్న ఆ జనుల మర్యాదలను అనుసరించి వారి వంటి వారు అయ్యారు. ప్రియులరా, గమనించాలి. బైబిల్ సెలవిస్తుంది, ధర్మశాస్త్రాన్ని, దేవుణ్ణి విసర్ దేవుని మాటల్ని విసర్జించారు. తరువాత దేవుణ్ణి కూడా విసర్జించారు. విసర్జించి ఏమయ్యారు అంటే వ్యర్థులైపోయారు. వాడుకల చొప్పున వారు చేయకూడని యెహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూనున్న జనుల మర్యాద. చాలామంది ప్రజలు ఈ రోజున తమ చుట్టూ ఉన్న జనుల మర్యాదను అనుసరించి అంటాడు. మనము ఏదో పది కుటుంబాలు, ఇరవై కుటుంబాలు, యాభై కుటుంబాలకు మధ్యలో మనదొక కుటుంబం ఉంటుంది. వంద కుటుంబాలకు మధ్యలో ఒక కుటుంబం ఉంటుంది. మన కుటుంబము వెలుగుతున్న దీపంలాగా ఆ యాభై కుటుంబాల మధ్యన ఉండాలి. అయితే ఆ యాభై కుటుంబాలు వంద కుటుంబాల మర్యాదల చొప్పున మనము జీవించకూడదు, వాటిని అనుసరించకూడదు. చూడండి, ఈ రోజున బిడ్డ బర్త్డే అయితే ఎంతోమంది వాళ్ళు ఆ మర్యాదని పాటి తమ చుట్టూ ఉన్నటువంటి ప్రజల మర్యాదని పాటిస్తూ ఉంటారు. చూడండి, చాలామంది గర్భం వస్తే అదేదో వసంతమో ఏదో చేస్తారు. అది హిందూ సాంప్రదాయ ప్రకారంగా ప్రార్థన చేసుకోండి, మంచిదే. పిల్లలు పుడితే ఉయ్యల్లో వేయాలని అదొక సాంప్రదాయం. అంటే చుట్టూ ఉన్నటువంటి ప్రజల మర్యాద అనుసరించి వాళ్ళలాగా అయిపోతూ ఉన్నాం. నీలో దేవుని ప్రత్యేకత ఏముంది చెప్పు. దేవుని బిడ్డ అనే పేరే ఆదివారాన మందిరానికి వెళ్ళడము అనేది చేస్తూ ఉన్నాం. కానీ మందిరానికి వెళ్ళడం, అక్కడ బోధకులు మనకు ఉపదేశించిన ఉపదేశాలన్నీ కూడా ప్రక్కన పెట్టి మన చుట్టూ ఉన్న ప్రజల మర్యాదలను అనుసరించేవారైపోయాం. మనము ఆ ఇంటి వారిని పిలవాలి, ఈ ఇంటి వారిని పిలవాలి అని చెప్పి వారి మర్యాదల ప్రకారంగా మనము ఆచరించడం వలన దేవుని విసర్జించిన వారము అయిపోతాం.
ఆ దైవ సేవకులు ప్రవక్తల ద్వారా, తరువాత ఆ దైవ సేవకుల యొక్క ఉపదేశాలు, దేవుని యొక్క ధర్మశాస్త్రము అన్నింటినీ కూడా విసర్జించిన వారమైపోతాం. దేవుని విసర్జించిన వారిని ప్రభు ఎందుకు విసర్జించకూడదు? కాబట్టి ఆయన కూడా మనల్ని విసర్జిస్తాడు. ఎందుకంటే అన్నింటినీ మనం విడిచిపెట్టి వ్యర్థమైన వాటిని అనుసరిస్తున్నాము గనుక మనల్ని వ్యర్థుల్నిగా ప్రభువు గమనించి వీరు వ్యర్థులు, వీరు ముష్కరులు అని అంటూ ఉన్నారు. వారు తమ దేవుడైన యెహోవా ఆజ్ఞలన్నింటినీ అనుసరింపక పోత విగ్రహములైన రెండు దూడలను చేసి దేవతా స్తంభములను నిలిపి ఆకాశ సమూహమునకు నమస్కార నమస్కరించి బయలుదేవతను పూజించారు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల యొక్క స్థితి దేవుని వాక్యం సెలవిస్తుంది. వారు పూర్తిగా ఆకాశ సమూహమునకు నమస్కరించారు. అంటే సూర్యుని, చంద్రుని, వీళ్ళందరినీ కూడా, బయలుదేవతను కూడా పూజించారు. దేవతా స్తంభములను నిలిపారు. రెండు దూడలను చేసి వాటిని దేవతా స్తంభాలుగా నిలబెట్టారు. ఎంత ఘోరమైన కార్యమో చూడండి ప్రియులారా, బాగా గమనించాలి. దూడలను దేవుళ్ళుగా చేసుకొని తరువాత దేవతా స్తంభాలను నిలబెట్టి ఆ తరువాత ఆకాశంలో ఉన్నటువంటి సూర్యచంద్ర నక్షత్రాలకు నమస్కారం చేసి బయలుదేవతకు పూజించి ఒకట రెండ ఎన్ని చేస్తూ ఉన్నారు. దేవుడు ఎలాగ సహించగలడు? మరియు తమ కుమారులను కుమార్తెలను ఏం చేశారు అంటే అగ్నిగుండములను దాటించారు. అగ్నిలో వారిని దాటించి శకునమును చిల్లంగితనమును వాడుక చేసుకుని యెహోవా దృష్టికి చెడుతనము చేయుటకై తమను తాము అమ్ముకొనిన ఆయనకు కోపము పుట్టించిరి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులరా, సర్వశక్తిమంతుడైన దేవుడు ఎటువంటి ప్రజల మీద కోపగించడంటారా? పిల్లల్ని అగ్నిమంటల్లో దాటించారు. దేవుని వాక్యంలో చ చదివినట్లయితే అవన్నీ కూడా దేవునికి చాలా అయిష్టమైనటువంటి కార్యాలు. ఆ చిల్లంగితనాన్ని, మంత్రశక్తుల్ని వాడుక చేసుకున్నారు. దేవుని దృష్టికి చాలా చెడుతనం చేస్తూ వచ్చారు. తమను తాము అమ్ముకుని, అంటే విగ్రహానికి, అంటే పాపానికి అమ్ముకున్నటువంటి వారుగా మారిపోయారు వారు, వారి పిల్లలు అందరూ కూడా. అందుకని దేవునికి వారు కోపము పుట్టించారని వాక్యము సెలవిస్తుంది.
పదిహేడవ వచనము పూర్తి అయిపోయాది. ఆమేన్.